విశాఖలో సుమారు ఏడు వందల కోట్లు నాలా కుంభకోణం జరిగిందని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. వైసీపీ హయాంలో భారీ ఎత్తున నాలా పన్ను కుంభకోణం జరిగిందని వైసీపీ నేతలతో కలిసి అధికారులు రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతున్నారని దుయ్యబట్టారు. ఒక్క విశాఖలోని ఏడు వందల కోట్ల బకాయిలు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఉంటుందనేది ప్రభుత్వం ఆలోచన చేయాలన్నారు. దీనిపై సీనియర్ ఐఏఎస్ అధికారితో పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని కోరారు. ఈ అంశంపై C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్కు లేఖ రాయనున్నట్లు చెప్పారు.
బడా కంపెనీలు చెందినటువంటి బడా బాబులు ఎవరైతే పెద్దలుగా చలామణి అవుతుంటూ వందల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి నాలా డబ్బులు కట్టకుండా రెవెన్యూ అధికారుల్ని, జీవీఎంసీ అధికారుల్ని, అలాగే లేఅవుట్లు వేస్తే విఎంఆర్డీఏలు ఉన్నటువంటి అధికారుల్ని మామూలు ఇచ్చి వాళ్ళ నోర్లు మూయించి నాలా పన్ను ఎగవేత చేస్తా ఉన్నారంటే ఏ స్థాయికి వీళ్ళు బరి తెగించున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇప్పటికీ కొంతమంది అధికారులకి ఇంకా వైసీపీ వాసన ఇంకా పోలేదు. ఇంకా నాలా ఎగవేతదారుల్లో అత్యధికంగా ఉన్నది వైసీపీ నేతలే. వైసీపీ నేతలు ఈ నాలా పన్ను బకాయిదారుల దగ్గర నుంచి ఎన్ని కోట్ల రూపాయలు బొక్కేశారు. ఎవరైతే కట్టాల్సినటువంటి నాలా దొంగలున్నారో నాలా దొంగలు కూటమి నేతల దగ్గర చేరి కొంతమంది అధికారులు మభ్యపెట్టి వాళ్ళు ఇప్పటికీ కూడా ప్రలోభ పెట్టి లక్షల రూపాయలు ముడుపులు చెల్లించుకొని నాలా నెగ్గొడదామని చెప్పి నాలా పన్ను నెగ్గొట్టి ఏడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టేటువంటి కార్యక్రమం చేపడుతున్నారనేటువంటి అనుమానాలు మాకున్నాయి.